దాదాపు 2 సంవత్సరాలు అవుతుంది ఆటో అయితే తోలక. ఈ రోజు వచ్చేసి మా ఫ్రెండ్ ఆటో అయితే తీసుకుని నేను మా ఫ్రెండ్స్ వచ్చి టీ తాగడానికి అయితే వెళ్తున్నాం. మా ఊర్లో వచ్చేసి వర్షం అయితే పడుతుంది. ఈ వర్షంలో గరం గరం చాయ్ తాగితే ఆ హ్యాపీ వేరే లెవెల్ అయితే ఉంటది. మాకు దగ్గరలో ఉన్న కేఫ్ కి అయితే వచ్చాం. ఇక్కడ వచ్చేసి చాయ్ గానీ ఇంకా బూస్ట్ గానీ ప్రతి ఒక్కటి బల్లికి అయితే ఉంటాయని చెప్పేసి ఫ్రెండ్స్ అయితే ఇక్కడికైతే పిలుచుకొచ్చారు. ఈ క్లైమేట్ లో మాత్రం గరం గరం చాయ్ తాగితే ఆ హ్యాపీ వేరే లెవెల్ అయితే ఉంటది. వచ్చేసి ఒక ఆటోలో ముగ్గురం అయితే వచ్చాము. ఇంకొక ఆటో వచ్చేసి మా ఫ్రెండ్ అయితే ఇంకొకటి అయితే ఉన్నాడు. ఆ ఆటోలో వచ్చేసి మొత్తం ఒక ఇద్దరు అయితే ఉన్నారు. ఇంకా మా ఫ్రెండ్ వచ్చేసి ఈ రోజు బుధవారం మా ఊర్లో సంత అయితే జరుగుతది. సంతలో ఆటో మాత్రం బాగానే అయితే తోలాడు. కిరాకీ మాత్రం చాలా అయితే వచ్చేసింది. వాడే అందరికి టీ తాపుతా అని చెప్పేసి అందరికి వచ్చేసి 5 మందికి టీ అయితే ఇప్పించి వాడే డబ్బులు అయితే పే చేశాడు. దాదాపు 2 ఇయర్స్ అవుతుంది వీళ్ళైతే కలిసి టైమ్స్ అయితే స్పెండ్ చేయలేదు. ఈ రోజు వచ్చేసి ఇంకా చాయ్ తాగుకుంటూ ఫ్రెండ్స్ అయితే టైం అయితే స్పెండ్ చేశాను. ఈ వీడియో అనమాట మనకు చాయ్ ఇప్పించినది. ఇంకా అక్కడ వచ్చి అతను వచ్చేసి వయసులో పెద్ద, నాకు వచ్చేసి ఫ్రెండ్. అప్పట్లో ఆటో వదిలేవాడిని. ఆటో వదిలేటప్పుడు వీళ్ళందరూ నా ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా అలాగే అయితే ఉంది మా ఫ్రెండ్షిప్. చాయ్ తాగేసి ఇంటికి అయితే రిటర్న్ అయితే అయిపోయాము. చూశారు కదా, వీడియోకి like చేసి subscribe చేసుకొని మళ్ళీ వీడియో కలుసుకుంటూ ఉంటా. బాయ్.